Telugu Story Time for Kids Official.
Telugu Story Time for Kids Official.
ఒక గ్రామంలో సీత మరియు రమ అనే ఇద్దరు స్నేహితురాళ్ళు నివసించేవారు. సీత ఒకటి రెండేళ్ల పెద్దది మరియు రమ చిన్నది. వారు ఎల్లప్పుడూ కలిసి ఆటలాడేవారు. ఒకరోజు వారికి ఒక అందమైన పూల తోట కనిపించింది. తోట చాలా ఆకర్షణీయంగా మరియు మంచి పూల వాసనతో నిండి ఉంది. సీత మరియు రమ ఆ తోటలో ప్రతిరోజు కొన్ని గంటలు గడిపేవారు. ఒకరోజు రమ కాల్లో ఒక ముల్లు గుచ్చుకునింది. తను నొప్పికి చలించిపోయి మూల్గింది. సీత వెంటనే రమను పట్టుకొని ఇంటికి తీసుకెళ్లి ప్రథమ చికిత్స చేసింది. నీ స్నేహితురాలు నిన్ను ఎప్పుడు విడవకుండా నీకు సహాయం చేస్తుంది. స్నేహం అనేది ఒకరి పట్ల ప్రేమ మరియు ఆప్యాయత ఉండటం అని సీత చెప్పింది. రమ ఆనందంగా సీతకు కృతజ్ఞతలు చెప్పింది. తను తన స్నేహితురాల పట్ల మరింత ప్రేమతో వ్యవహరించింది. సీత మరియు రమల స్నేహం మరింత బలపడింది మరియు వారు ఎల్లప్పటికీ మంచి స్నేహితులుగా ఉన్నారు. Please do subscribe for more videos.
Page two Subscribe For
Thank you.
Thank you.